హుజరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో జరిగిన బ్రూణ హత్యలపై ఎట్టకేలకు జిల్లా అధికారులు స్పందించారు దొంగలు పడ్డ తర్వాత ఆరు నెలలకు కుక్కలు మొరుగిన చందంగా ఆరు నెలల తర్వాత ఇప్పుడు పోలీసులు కేసును నమోదు చేసుకుని ఆసుపత్రి యజమానితో పాటు మరో ఇరువురిని అరెస్టు చేయగా అధికారులు ఆసుపత్రిని సీజ్ చేసి రిజిస్ట్రేషన్ను రద్దు చేశారు హుస్నాబాద్కు చెందిన ఓ వ్యాపారి మృతి చెందిన అనంతరం కూతురు వయసున్న అదే పట్టణానికి చెందిన యువతిని వివాహం చేసుకున్నాడు ఇదే క్రమంలో ఆ యువతి గర్భం దాల్చింది అయితే ఇరువురి మతాలు వేరు కావడంతో యువతి తల్లిదండ్రులు ఆ యువతికి అబర్షన్ చేయించారు అయితే విషయం తెలుసుకునే యువతి భర్త పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు దీంతో స్పందించిన పోలీసులు యువతి తల్లిదండ్రులతో పాటు ఇతర కుటుంబ సభ్యులపై కేసును కూడా నమోదు చేశారు అంతేకాకుండా అబర్షన్ చేసిన ఆసుపత్రి వివరాలు తెలుసుకుని ఆసుపత్రి యజమానితో పాటు ఆర్ఎంపీ నర్సు మీద కేసును నమోదు చేశారు

ఈరోజు సడన్గా ఇక్కడికి రావడం ఏంటంటే ఇన్స్పెక్షన్ చేసి ఇక్కడ ఉన్న గ్యాప్స్ని చూసేసి ఆల్రెడీ మేము షోకాస్ కూడా ఇచ్చాము సో దాని ప్రకారంగా ఇక్కడ ద డిఆర్ఏ యాక్ట్ అన్నీ కూడా ఫుల్ఫిల్ చేయట్లేదు కాబట్టి ఈ హాస్పిటల్ మేము సీజ్ చేస్తున్నాము అట్లాగే తర్వాత ఈరోజు వచ్చిన కథనం ప్రకారం ఇంకా డాక్టర్స్ ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు ఏమైనా ఉందా అనేది కూడా మేము ఎంక్వైరీ చేసి తర్వాత వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకుంటాము ఫైండ్ అవుట్ ఫాల్ట్ ఉన్నదంటే వాళ్ళ డిగ్రీ రిజిస్ట్రేషన్ కూడా క్యాన్సిల్ చేయడానికి డిఆర్ఏ క్యాన్సిలేషన్ చేస్తున్నాం రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ అలా పేషెంట్స్ ఎవరు లేరు మేము ఇప్పుడు హాస్పిటల్ అంతా కూడా విజిట్ చేస్తాము నో ఇన్ పేషెంట్స్ ఎవరు కూడా లేరు సో ఆల్రెడీ దిస్ షుడ్ బి క్లోజ్ అండ్ నో one should come.